జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. షరతులు లేని రుణమాఫీని వెంటనే, షరతులు లేని రుణమాఫీని వెంటనే.
జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వేయాలి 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 రైతుల ఐక్యత. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే. రైతు భరోసా వెంట, రైతు బంధు వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్ జై కిసాన్.
రైతుల ఐక్యత
లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. సీఎం రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతు రుణమాఫీ వెంటనే, రైతులకు రైతు రుణమాఫీ వెంటనే, అర్హులైన రైతులకు రైతు రుణమాఫీ వెంటనే. రైతుల ఐక్యత. C M C M C M C M C M C M. एक टमाटा कच्चा है,
रेवंत रेड्डी लुच्चा है।
एक टमाटा कच्चा है,
रेवंत रेड्डी लुच्चा है।
एक टमाटा कच्चा है,
रेवंत रेड्डी लुच्चा है।
సీఎం సీఎం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే,
రుణమాఫీని వెంటనే
రైతు లేనిదే రైతు లేనిదే రైతులకు తక్షణ రుణమాఫీ వెంటనే
రాజ్యం లేదు, రాజ్యం లేదు. చేయాలి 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 చేయాలి. రైతు బంధు వెంటనే, రైతు బంధు వెంటనే, రైతులకు రైతు బంధు వెంటనే, రైతులకు రైతు బంధు వెంటనే. జై జవాన్ జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. మొండి వైఖరి వరిస్తున్న ముఖ్యమంత్రి, రైతుల పట్ల మొండి వైఖరి పెడుతున్న ముఖ్యమంత్రి, రైతుల పట్ల మొండి వైఖరి చేస్తున్న ముఖ్యమంత్రి.
జరగాలి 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 చెయ్యాలి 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 చెయ్యాలి. జై జవాన్ జై జవాన్ జై జవాన్ జై జవాన్.
We want justice. We want justice. Congress down down. Congress down down. Congress down down. C M down down. C M down down. Congress down down. Congress down down. C M down down. రైతులకు రైతు రుణమాఫీ వెంటనే, రైతులకు రైతు రుణమాఫీ వెంటనే, రైతు డిక్లరేషన్ ని వెంటనే, రైతు డిక్లరేషన్ ని వెంటనే.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే, రైతు బంధుని వెంటనే, రైతు బంధుని
ఇస్తానన్న రెండు లక్షల రూపాయలు వెంటనే, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రైతు బంధు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. వెయ్యాలి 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 వెయ్యాలి, చెయ్యాలి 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 చెయ్యాలి. రైతుల ఐక్యత. జై జవాన్ జై జవాన్ జై జవాన్.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. We want justice. We want justice. రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే.
రైతు లేనిదే రాజ్యం లేదు. We want justice. We want justice. We want justice. రైతుల
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్. వద్దురా నాయనా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రైతు We want justice. We want justice. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
వెంటనే రెండు లక్షల రుణమాఫీ వెంటనే, ఏడు వేల ఐదు వందల రైతు బంధు వెంటనే, ఏడు వేల ఐదు వందల రైతు బంధు వెంటనే, ఏడు వేల ఐదు వందలు చేయాలి చేయాలి చేయాలి.
వద్దురా నాయన వద్దురా నాయన వద్దురా నాయన వద్దురా నాయన. ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు ఈరోజు మాక్లూరు మండల ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి మరియు శాంతియుత ధర్నాకు ఈ నలు మండల నలుమూలల నుంచి వచ్చిన గ్రామాల రైతులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం చేపడుతున్నారు. ఇప్పటికైనా సరే ఈ ఎంఆర్ఓ ద్వారా కలెక్టర్లు, కలెక్టర్ల ద్వారా ముఖ్యమంత్రి గారికి చేరే విధంగా ఈ కార్యక్రమం ఇక్కడ చేపడుతున్నాం. పోయిన నెల ఇరవై నాలుగు తారీఖు నాడు రైతు కార్యాచరణ కమిటీ మహాధర్నా ఆర్మూర్లో చేయడం జరిగింది. ఆ నిర్ణయం మేరకు పదహారు తారీఖు దాకా డెడ్లైన్ కూడా పెట్టడం జరిగింది గవర్నమెంట్కు. పదహారు తారీఖు అయిపోయి పద్దెనిమిది అయినా పంతొమ్మిది అయినా ఇది వరకు నిమ్మకు నీరెక్కినట్లు రైతుల పట్ల కనికరం లేకుండా, రుణమాఫీ చెయ్యకుండా, రైతు భరోసా ఇవ్వకుండా నానా విధమైన ఇబ్బందులు పెడుతున్న రైతుకు కరెంటు ఎప్పుడు వస్తుందో, కరెంటు ఎప్పుడు పోతుందో తెలియని అయోమయ పరిస్థితుల్లో రా రైతులు ఉన్నారు. కాబట్టి రైతేడ్చిన రాజ్యం బాగుపడది అని పెద్దలు చెప్పిర్రు. రైతు నేడిపిస్తే మాత్రం ఈ రాజ్యం ఎప్పటికీ బాగుపడదని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా రెండు ఎలక్షన్ల కంటే ముందు మీరే చెప్పిర్రు, అయ్యా ముఖ్యమంత్రి గారు, బాసర సరస్వతి దేవి మీద ఒట్టేసి, ఆర్మూర్ సిద్ధుల గుట్ట మీద ఒట్టేసి, మీరు దేవుళ్ళు ఎన్ని ఉన్నాయి అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్పిపోయిర్రు. పదిహేను ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినావు. ఆగస్టు పదిహేను పోయింది, సెప్టెంబర్ తొమ్మిది అన్నారు అది పోయింది, ఆగస్టు పదిహేను పోయింది. ఎన్ని పదిహేనులు కావాలా ముఖ్యమంత్రి గారు? ఈ రైతుల గోసతోని ఎందుకు మీరు చెలగాట మాడుతున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా సరే రెండు లక్షల రుణమాఫీ మీరు ఎవరు ఎక్కడైతే ఇస్తామన్నారో మీరు రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు న్యాయబద్ధంగా ఎటువంటి షరతులు లేకుండా మీరు అమలు చేయండి. మూడు లక్షలు ఉన్న వాళ్ళు లక్ష రూపాయలు అడిషనల్ కట్టుకుంటాడు, వడ్డీలు కట్టుకుంటాడు, అస్సలు కట్టుకుంటారు. కాబట్టి మీరు న్యాయబద్ధంగా రెండు లక్షలు వేస్తా అని దేవుళ్ళ మీద ప్రమాణం చేసిన విధంగా మీరు రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి మా రైక్య రైతు ఐక్య కార్యాచరణ తరపున మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏడు వేల ఐదు వందలు ఐదు వేలు మీ రైతులకు ఏం సరిపోతుంది? మీకు ఏడు వేల ఐదు వందలు ఇస్తే కనుక మీకు ఖర్చులు కావు, మీకు గిట్టుబాటు కాదు, మీకు మందులు రావు, నాట్లు నడయని ఎన్ని మాటలు చెప్పి మా రైతుల ఓట్లు వేయించుకున్నావు. మరి సరే ఐదు వేలు వస్తున్నాయి ఇప్పుడు గత గవర్నమెంట్ నుంచి, మీరు ఏడు వేల ఐదు వందలు ఇస్తానంటున్నారు కదా అని మా రైతులందరూ మీకు మోసపోయి ఓట్లేసి గెలిపించిండ్రు. మీరు గెలిచిన తర్వాత ఇంత కుటీలమైన పరిస్థితులతోని ఈ రైతుని అన్యాయం పరుస్తారని చెప్పి మేము ఊహించలేము. మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందలు ఎట్లయితే రైతు భరోసా మీరు వేస్తానన్నారో ఏడు వేల ఐదు వందల రైతు భరోసా వేసిన దాకా మేము తా అసలే ఇడిచిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నాము. శాంతియుతంగా ఆర్మూర్లో ధర్నా జరిగింది. ఈరోజు
శాంతియుతంగానే మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి చేసినాం. రేపు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి అవుతుందచ్చు. ఇంకా శాంతియుతంగా మేము కలెక్టర్ ఆఫీస్ అవుతుంది, సచివాలయం అవుతుంది, అసెంబ్లీ అవుతుంది. రైతు ఆవేశం ఎక్కడి దాకా పోతుందో కూడా తెలియదు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు రెండు లక్షల రుణమాఫీ చేయండి, రైతు భరోసా ఇవ్వండి. ఈ ఆనాకాల సీజన్ మొత్తం పూర్తయిపోతుంది, పది పదిహేను రోజులు అయినా కానీ మీరు రైతు భరోసా ఇవ్వలేరు. అయ్యా మీరు రైతు భరోసా వేయండి, మీరు ఇచ్చిన మాటకు మీ ఆరు గ్యారంటీలు ఏవేరుగా మా రైతుల కోసం మాత్రం మీరు తొందరగా నిర్ణయం తీసుకొని క్యాబినెట్ మీటింగ్ పెట్టి తొందరగా ఏ ఎటువంటి షరతులు లేకుండా, మరియు ముఖ్యంగా ఇప్పుడే మా సోదరుడు చెప్పిండు సొసైటీల బాకీ ఎంత ఉన్నా కట్టేసి రుణమాఫీ కాలేదని, అయినా కానీ ఆ కట్టేసిన బాకీ కూడా మీకు డ్యూ చూపిస్తున్నది అని అంటే ఇదేం గొల్లతనమో అర్థమైతే లేదు. పైసలు కట్టినా కూడా కట్టకుండా చూపిస్తున్నారు. మళ్ళా ఈ కాలయాపన చేస్తే ఒక ముఖ్యమైన ఒక మంత్రి అంటాడు నిరంతర కాలయాపన, ఇది నిరంతర ప్రక్రియనట. నిరంతర ప్రక్రియ అంటే నిరంతర ప్రక్రియ అంటే ఏందయ్యా? మీరు పదిహేను రోజులు డిమాండ్ టైం పెడతారా, నెల పెడతారా, రెండు నెలలు పెడతారా, లేదు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది దాకా మేము నిరంతర ప్రక్రియ పెడతాం, అప్పటిదాకా ఒక్కలేదు మళ్ళీ ఎలక్షన్ల దాకా చెప్తే చెప్పండి అయ్యా. మీరు మీరు ఏదో ఒక డేట్ చెప్పి రైతులకు న్యాయం చేయాలని చెప్పి కొరే తెలుపుకుంటున్నాము. ఈ పరంగా ఇది ముఖ్యమంత్రి దాకా చేరే విధంగా మా యొక్క ధర్నాలు వివిధ రకాల లోపల ఇంతకుముందు తెలంగాణ కోసం ప్రతి రైతు ఏ విధంగా అయితే రోడెక్కి రైలు రోక చేసి వంట వార్పు ప్రతి ఒక్కటి ఏ విధంగా చేసినామో ఇప్పుడు మీరు ఇచ్చిన హామీలు నెరవేరేదాకా కూడా మా రైతులందరం ఐక్యంగా ఏ పార్టీ సంబంధం లేకుండా ఓన్లీ రైతుల ఆధ్వర్యంలో మేము జరుగుతున్నాం. రైతుల యొక్క మద్దతు కోసం మేము ఏదైనా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. రైతుల ఐక్యత.
ఈరోజు ఆర్మూర్ అఖిలపక్ష రైతు అఖిలపక్షం పిలుపు మేరకు మాక్లూర్ మండలంలోని తహసీల్దార్ కార్యక్రమం ముందు నిరసన కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విషయము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము శ్రీ రేవంత్ రెడ్డి గారు రైతు డిక్లరేషన్లో ఇచ్చినటువంటి యొక్క వాగ్దానాలను మర్చి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఒక రైతులను మోసం చేసి గద్దెన కూర్చున్నటువంటి ఒక ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు అధికారంలోకి రాన రాకంటే ముందు తెలంగాణలో ఉన్నటువంటి అరవై ఆరు లక్షలకు పైచిలుకు రైతులకు రుణమాఫీ ఏకపక్షాన రెండు లక్షల వరకు చేస్తాను, మీరు రెండు లక్షల రుణాలు తీసుకోండి, సెప్టెంబర్ ఏడు వరకల్లా నేను క్లోజ్ అందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పి దా యొక్క మాటను దాటవేసి ఆగస్టు పంద్రా వరకు వేస్తా అని చెప్పి దాని తర్వాత కోతలను కట్ చేసి రైతుల యొక్క ఉసురు తీసుకుంటున్నావు. రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రైతులతో చెలగాటమాడినటువంటి ఏ రాజ్యం కూడా బాగుపడలేదు. ఈరోజు రైతులతో చెలగాటం ఆడుకుంటా ఉన్నావు, నువ్వు కూడా బాగుపడవు, నీ ప్రభుత్వం కూడా బాగుపడదు అనేటువంటి ఒక విషయాన్ని నీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు మా సోదరులు చెప్పినట్టు ఈరోజు బాసర సరస్వతి అమ్మవారి మీద కావచ్చు, ఈరోజు సుద్దులగుట్ట మీద కావచ్చు, ఈ యొక్క ఎన్నికలలో భాగంగాను వచ్చి మాయ మాటలు చెప్పి ఓట్లను దండుకొని గద్దెన కూర్చున్నావు. కానీ రైతులతోటి చెలగాటం ఆడకు. ఈరోజు కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటుని ఇస్తా అన్నావు, ఈరోజు రైతు బంధు రైతు బీమా ఇస్తా అన్నావు. ఈరోజు ఏది చూసినా కూడా రైతు బీమా చనిపోతే వారం లోపల వచ్చేటువంటి ఒక రైతు బీమా ఈరోజు నెలలు గడుస్తున్నా ఆ యొక్క పేద కుటుంబాలు, పేద రైతుల కుటుంబాలు ఈరోజు కళ్ళకు కద్దుకొని చూస్తూ ఉన్నాయి, ఈ యొక్క రైతు బీమా వస్తే మా కుటుంబాలు బాగుపడతాయని. కానీ రైతుల ఉసురు వేసుకున్నటువంటి నువ్వు ఖచ్చితంగా ఈ యొక్క రైతులను తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పని తెలియజేసుకుంటూ ఇకనైనా ఈ యొక్క రైతులకు రుణమాఫీ వెంటనే అమలు చేయాలని చెప్పని మేము ఈరోజు రైతు పక్షాన మేము కోరుతా ఉన్నాం.
రైతు ఐక్యచరణ అంటే రాజకీయ పార్టీలకు అతీతంగా రైతులందరూ ఐక్యమై మా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాట ప్రకారము రెండు లక్షల రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా ఇస్తామని చెప్పిండు. ఆరు గ్యారంటీ గ్యారంటీలలో ఇది ఒకటైనటువంటి ముఖ్యమైనటువంటి రైతులకు ఇస్తానని చెప్పి ఇంతవరకు ఆ రుణమాఫీ అంటే అటువంటి షరతులతోటి కూడుకున్నటువంటి కార్యాచరణ మొదలుపెట్టిండు. కాబట్టి ఇది తక్షణమే రెండు లక్షల రూపాయలు రుణం మాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా అచ్చ ఆరు గ్యారంటీల్లో ఒక గ్యారంటీ కూడా పూర్తిగా గృహలక్ష్మి రెండు వేల రెండు వేల నాలుగు వేల రూపాయల పెన్షను ఇది రైతులకు ఇస్తానన్నటువంటి మాట ఒక మాట కూడా సరి అయినటువంటి పద్ధతి కాదు. ఎనిమిది నెలల కాలం నుంచి ఒకటి కూడా ప్రజలకు సౌకర్యమైనటువంటి పాలన జరుగుతలేదు. కాబట్టి తక్షణమే ఈ రుణమాఫీ అనేటువంటిది చేయాలా, లేకపోతే ఈ అందరి రైతులను అందరినీ కూడుకొని ఈ అసెంబ్లీ ముట్టడి చేయడానికి సిద్ధంగా ఉన్నామని రైతు సంఘం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైతు నిరసన కార్యక్రమానికి అందులో భాగంగా నేడు మాక్లూరు మండల రైతుల యొక్క నిరసన కార్యక్రమం ఈరోజు మండల ఆఫీస్ ముందు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మరియు ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందో రాగానే రాగానే తొమ్మిదో తారీఖు ఆయన ఎలక్షన్ కన్నా ముందు మీరందరూ కూడా రెండు లక్షల రుణం తీసుకోండి, అందరు ఇప్పుడు బ్యాంకులకు వెళ్ళండి, వెళ్ళి రెండు లక్షల రుణం తీసుకోండి, రాగానే తొమ్మిదో తారీఖు రాగానే వచ్చిన రాగానే మొట్ట మొట్టమొదట మీరు తీసుకున్న రెండు లక్షల రుణం మొత్తం ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత రెండు లక్షలు కాదు కుటుంబం మొత్తం కానీ మాట చెప్పిండు. మళ్ళీ కుటుంబం పోయింది, మళ్ళీ మొత్తం మీద రెండు లక్షలు ఉండాలా, భార్య భర్త ఇద్దరు కలిసి రెండు లక్షల కంటే ఎక్కువ ఇచ్చేది లేదు, దాంట్లో ఒకరికి ఇవ్వడం అనేది. కానీ ఇటువంటి కాలయాపన చేస్తూ ఇప్పటివరకు కూడా పూర్తి రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ కూడా జరగలేదు. ఏదైతే గత ప్రభుత్వం ఉంచిపోయినటువంటి ఏదైతే రైతు బంధు డబ్బులు ఉన్నాయో ఆ రెండు రెండు టర్ము రైతు బంధు డబ్బులే నేడు అది కూడా పూర్తి కాకుండా రైతులకు ఇవ్వడం జరిగింది. అంటే మీరు చేసేది ఏం లేదు. ఇప్పటి వరకు ఈ యొక్క రాష్ట్రం పేరు మీద ఎనభై కో ఎనభై కోట్ల ఎనభై లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చినావు, మరి అది ఎక్కడ పోయింది? నువ్వు చేసింది ముప్పై ఒక్క లక్ష కోట్లు పెడతానని చెప్పినావు, కానీ పద్దెనిమిది వేల కోట్లు కూడా పన్నెండు వేల కోట్లు పన్నెండు లక్షల కోట్లు పెట్టినావు, మరి ఇంకా పద్దెనిమిది లక్షల కోట్లు ఎటుపోయినాయి?
అంటే ఒక కుటుంబంలో ఏ బుక్ ఏమన్నావు, కుటుంబంలో మొత్తానికి మొత్తానికి అన్నారు, మళ్ళీ అది పోయింది. మళ్ళీ ఒక రేషన్ కార్డు ఉన్న వారికి అని చెప్పినావు, రేషన్ కార్డులో పేరు లేని వాళ్ళకంటే మళ్ళీ రేషన్ కార్డు పేరు లేకున్నా వారికి మళ్ళీ ఇస్తామని చెప్పినావు. ఏదో కాలయాపన చేస్తూ అధికారులను పంపిస్తూ వారిని ఆధారాలు తీసుకుంటూ ఏదో కాలయాపన చేస్తున్నారు తప్ప కానీ ఇప్పటివరకు అసలైన రైతులకు ఎటువంటి న్యాయం అనేది జరుగుతలేదు. కాబట్టి ఈ యొక్క మాక్లూరు మండల రైతుల తరఫున మేమందరం ఈరోజు తక్షణమే మీరు రెండు లక్షల రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా అమలు చేయాలని కోరుతూ జై జవాన్.
జై కిసాన్.
రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మాక్లూరు మండలంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ రైతు ప్రభుత్వం మేము రైతులకు అన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలలో భాగంగా ఒక ముఖ్యమైనటువంటి గ్యారంటీ ఈ యొక్క పథకాన్ని, రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ఫస్ట్ ఎలక్షన్లలో డిసెంబర్ ఏడో తారీఖు వరకు మీరు అందరూ కూడా రుణాలు తీసుకోండి, రెండు లక్షల వరకు మేము ఎక్కిన వెంటనే మీ రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని నమ్మిన మేమందరం రైతులం మోసపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. ఆ తర్వాత గద్దెనెక్కిన వెంబటే మళ్ళీ చేస్తాం, ఇగో చేస్తాం, అగో చేస్తామని మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు రావడం జరిగింది. మీరు చేస్తామని చేయలేరు, ఇక మిమ్మల్ని నమ్మము అని చెప్పేసి రైతులందరూ ఏకపక్షంగా వ్యతిరేకించడంతో నేను ఇక్కడ నిజామాబాద్ జిల్లాలోని ఇక్కడ మా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో సిద్ధులగుట్టమైన ప్రమాణం చేసి ప్రత్యక్షంగా ఆ యొక్క సీఎం గారే దేవుని మీద ప్రమాణం చేసి మేము ఆగస్టు పదిహేను వరకు ఈ యొక్క రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సరేనయ్యా చేస్తానన్నావు, ఆగస్టు పదిహేను నాడు రుణమాఫీ చేశానని చంకలు గుద్దుకుంటూ మరీ మరీ చెప్తా ఉన్నావు. ఏ విధమైనటువంటి రుణమాఫీ చేశావో మా అందరికీ రైతులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు ఈ యొక్క రైతు బంధు కొరకు ఏదైతే పదిహేడు వేల కోట్లను సమకూర్చి ప్రతి పంటకు ఈ యొక్క రైతు బంధును వేయడం జరుగుతుందో అవే డబ్బులను సమకూర్చి పద్దెనిమిది వేల కోట్లను ఈ యొక్క రుణమాఫీకి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రైతులందరికీ ఈ యొక్క రుణమాఫీ చెల్లించాలంటే నలభై వేల కోట్లని ఒక మంత్రి చెప్తాడు, ముప్పై రెండు వేల కోట్లని ఇంకో మంత్రి చెప్తాడు, నువ్వేమో నేను మొత్తం అందరికీ చేసినని మూడు రోజుల నాడు ఒక స్టేట్మెంట్ ఇస్తావు, ఇంకో మంత్రి ఏం చెప్తాడు, మేము ఇంకా ఇది కార్యాచరణ కొనసాగుతూ ఉంది, ఇంకా చేస్తామని అంటారు. ఎప్పుడు వరకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు? ఎలాంటి షరతులు లేకుండా ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీని మీరు వెంటనే తక్షణమే అందరూ రైతులకు రుణమాఫీ చేయాలి. ఇంకా కొందరు ఉద్యోగులు అంటారు, ఇంకా కొందరు వీరు ఎలిజిబుల్ కారంటారు. ఏ విధమైనటువంటి రైతు అంటేనే ప్రపంచానికి దేశానికి అన్నం పెట్టే వాడే ఈ యొక్క రైతు. ఆ వ్యవసాయ భూమి ఉన్నటువంటి వారందరూ కూడా రైతులే. అంటే ఒకటి ఉద్యోగం చేసేవాడు రైతు పని చేయకూడదా? ఉద్యోగం తర్వాత పని చేయకుండా ఉండాలని మన రూల్ పెట్టింది ఉంటే మరి దాన్ని కూడా ఒకసారి చూడి పెట్టండి. ఎందుకంటే ప్రతి రైతును మీరు ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కటి ఖచ్చితంగా మీరు అమలు చేయాలి. అదేవిధంగా మేము రైతు బంధు కాదు, రైతు భరోసా ఇస్తాం, రైతుల కొరకు మేము ఇరవై నాలుగు గంటల కరెంట్ అందిస్తామని చెప్పినటువంటి మీరు ఈ యొక్క రైతు బంధును ఈ యొక్క వర్షాకాల సీజన్ మొత్తం అయిపోతూ ఉంది, ఇప్పటికి రైతు బంధు లేదు, ఈ యొక్క కరెంటులో నాణ్యత లేదు. గతంలో ఏదైతే ఏ విధంగానైతే మోటార్లు కాలిపోయి ఈ యొక్క పొట్ట దశలో ఉన్నటువంటి వరి నాట్లు అన్నీ కూడా పొట్ట దశలో ఉన్నాయి. ఇప్పుడే ఈ యొక్క అన్ని ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం, మోటార్లు కాలిపోవడం గత ప్రభుత్వంలో ఏ గతంలో కాంగ్రెస్ పాలనలో ఏ విధంగా అయితే జరిగిందో మళ్ళీ అదే దుస్థితికి తీసుకొచ్చినటువంటి మీ పాలన మాకు కళ్ళకు కట్టినట్టు కనబడుతూ ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా రైతుల పక్షాన ఖచ్చితంగా రైతులు ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆర్మూర్ రైతాంగం అంటే తెలంగాణకే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆర్మూర్ రైతాంగం అంటే ఏంటో చవి చూసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి గౌరవనీయులు సీఎం గారికి అందరం కూడా మా రైతుల పక్షాన ప్రేమపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. మాకు ఏకపక్షంలో ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీని అందరూ రైతులకు అందే విధంగా చూడాలని చెప్తూ ఇక మిగతా కార్యక్రమాలన్నీ కూడా మిగతా గ్యారెంటీలు అన్నింటినీ కూడా మాకు సమకూర్చాలని చెప్పి తెలియజేస్తూ రైతు బంధును కూడా ఎంబటే సీజన్ అయిపోకన్నా ముందే ఈ రైతు భరోసాను ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి రైతు ఖాతాకు ఇవ్వాల్సిందిగా రైతులు అష్ట కష్టాలతో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీరు వారిని అందరినీ ఆదుకోవాలని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై జవాన్! వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, రైతు
జై కిసాన్. వెంటనే ఇస్తానన్న ఏడు వేల ఐదు వందల రైతు బంధులు వెంటనే చేయాలి, అమలు చేయాలి.
రుణమాఫీ అమలు చేయాలి.
ఎందుకంటే సార్ ప్రతి ఒక్క గ్రామాల్లో ఉన్న రైతులు
ముందు ఇచ్చిన తర్వాత ఫోటో ఫోటో
రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
రైతుల ఐక్యత.
జై జవాన్, జై
జై కిసాన్,
మా ఉద్దేశం ఏంటంటే మీ ద్వారా ప్రతి ఒక్కళ్ళు కలెక్టర్ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి కాదు, వాళ్ళు ఇస్తానని ఎక్కడైతే చీట్ చేసిరో అవన్నీ అమలు చేయాలని మీరు కలెక్టర్కు మీరు కలెక్టర్ మీరు ఖచ్చితంగా ఇది చేరే వరకు మా పోరాటం మేము ఆగియాము.
జవాన్,
ఓకే, మీరు కూడా.